ఈ రోడ్డు ఏం బాగుంది సార్, ఈ రోడ్డు బాగాలేదనేగా మీ పద్దాలు తిరిగేది ఇట్టే.
ఆ!
రోడ్డు పరిస్థితి ఇలా ఉంది.
హ్మ్.
మాకు రైతులకి పొలాలకి ఇబ్బంది ఉంది. మాకు పొరుగురు నుంచి వచ్చి పొలం పనులు చేయాలి. వాళ్ళు రమ్మంటే ఈ ఆటోలు రావట్లేదని మాకు పొలం పనులు ఆగిపోతున్నాయి.
ఒక బైక్ కానీ ఒక కారు కానీ ఎవరైనా ఆఫీసర్ కూడా ఇటు నుంచి ఇటు నీరుకొండలో కాలేజీ ఉంది, ఆ కాలేజీ పిల్లలు ఇటు నుంచి సత్తెనపల్లి కాలేజీ నుంచి బళ్ళు వేసుకొని వస్తున్నారు. ఒక్కళ్ళు కూడా పోవటం, రోజు పట్టం, ఏదో గాయాలు పెట్టుకొని ఇంటికి పోవటం, తల్లిదండ్రి అరవటం, ఇవన్నీ సమస్యలు ఎదుర్కొంటున్నాయండి ఈ రోడ్డు.
రోడ్డు ఇదివరకు పాత రోజుల్లో డొంక రోడ్డు లాగా ఉంది కానీ ఇదేమి తార్ రోడ్డు లాగా ఏం లేదు.
రోడ్డు అసలు పోవాలి కాదు.
ఈ రోడ్డు ఏం బాగుంది సార్, ఈ రోడ్డు బాగాలేదనేగా మీ పద్దాలు తిరిగేది ఇట్టే.
ఆ!
ఈ రోడ్డు ఏం బాగాదు, ఏం మరి ఇట్లా ఉందా అసలు మాకేం అర్థం కాదు. ఏం మరి చేయగలిగేది ఏముంది?
హ్మ్.
మేము అట్నే తిరుగుతున్నాం, ఏం గతుకుల్లో పడి మేము అదాన్ని నడుస్తామంటే మరి మాకు ఇబ్బందిగానే ఉంది.
హ్మ్.
ఈ రోడ్డు ఏమో అసలు మరి వేసింది లేదు, సచ్చింది లేదు.
రోడ్డు బాగోలేదన్న, చేస్తున్నారు డెవలప్మెంట్ అయిద్ది, 4-5 సంవత్సరాలు అయిద్ది.
ఆ! ఇప్పుడెలా ఉంది పరిస్థితి?
ఇప్పుడు వర్షాలు పడటం వల్ల ఇలా అయిపోయింది.
హ్మ్.
TDP party original.
హ్మ్. ఈ రోడ్డు ఎక్కడి వరకు వెళ్తది? ఏంటి రోడ్డు పరిస్థితి ఏంటి?
ఈ రోడ్డు పరిమి నుంచి మోతడక దగ్గర దాకా పోద్ది, చలపతి కాలేజీ వరకు పోద్ది, అమరావతి రోడ్లో కలిసి.
హ్మ్. హ్మ్.
ఈ రోడ్డు పరిస్థితి ఇలా ఉంది.
హ్మ్.
మాకు రైతులకి పొలాలకి ఇబ్బంది ఉంది. మాకు పొరుగురు నుంచి వచ్చి పొలం పనులు చేయాలి. వాళ్ళు రమ్మంటే ఈ ఆటోలు రావట్లేదని మాకు పొలం పనులు ఆగిపోతున్నాయి.
హ్మ్.
ఈ పత్తి పడిపోయిన పత్తి లేపడానికి కూడా ఎవరూ రావట్లేదు.
హ్మ్.
ఇది సంగతి.
ఓకే. ఏం చెప్తారు గవర్నమెంట్‌కి?
గవర్నమెంట్ చెప్పేది ఏముంది, మమ్మల్ని గురించి ఆలోచన టెండర్ అయిపోయింది అంటున్నారు, టెండర్ ఎవరు పాడలేదు అంటున్నారు. మరి కనీసం మరి ఏదన్నా అధికారులు తలుచుకొని మరి గుంటలు గుంటలు పూడ్చే మార్గం అన్నా ఏదన్నా చేయాలి కదా. ఏదో లక్ష 2 లక్షలు పెట్టన్నా రైతులకి ఇప్పుడు పని జరగాలి కదా. అది కూడా ఎవరు పట్టినది. మొన్న ఎవరో ఈ పిచ్చిమూరు తోలారు, వాళ్ళు లారీలు వాళ్ళు లారీలు బోకా తోలారు.
హ్మ్. హ్మ్.
ఆ లారీలు రాపోయినా మా రోడ్డు పోయేది కాదు.
ఎంతమందికి ఉపయోగపడుద్ది ఈ రోడ్డు అనేది?
పరిమిలో 3 వంతుల మందికి ఉపయోగపడింది, మిగిలింది మోతోడకోళ్ళకు ఉపయోగపడింది.
ఆ! ఆ! మోతాదు లేదు ఊరు మెయిన్ రోడ్డే ఇది.
ఇది మెయిన్ రోడ్డు మోతోడకి.
ఎప్పటి నుంచి ఇలా ఉంది ఇది?
ఇది ఎప్పటి నుంచి మరీ ఈ సంవత్సరం మరీ టిప్పర్లు తోలి మరీ ఆగమైపోయింది.
హ్మ్.
అంతకుముందు తారు రోడ్డే ఇది. మరి సెలక్షన్ అయింది అన్నారు, ఇంత మట్టుకి ఏమీ లేదు.
మరి వ్యవసాయ పనులకు రావాలంటే కూలీలు రావాలి.
వ్యవసాయ పనులకు రావాలంటే పొరుగురు కూలీలు అసలు రావట్లేదు, ఆటో అసలు రావట్లేదండి.
హ్మ్.
ఇప్పుడు మనం బళ్ళే రాలేదు కదా, మరి అట్లా ఉన్నాయి.
హ్మ్.
మరి ఇంకా మరి మా పనులన్నీ అది అట్లా అట్లా ఆగిపోయి ఉన్నాయి.
ఓకే. ఈ ఎటు వెళ్ళదు ఈ రోడ్డు?
ఈ రోడ్డు ఈ మోతాడక నుంచి సబ్బుల కంపెనీ ఇటు amravati బాద్ది ఇటు తాళ్ళూరు సత్తెనపల్లి దాకా వెళ్ళిద్ది. కానీ రోడ్డు వాహనాలు అవి బాగానే వస్తుంటాయి. కానీ ఈ టిప్పర్లో 45 నుంచి 50 టన్నులు గ్రావెల్ తోలి రేత్రి మొత్తం రోడ్డు మొత్తం ఆగమైపోయింది. మన కూలోళ్ళు పత్తి బతికి రావడానికి కూడా రావట్లేదు. కాకపోతే మొన్న 8,40,00,000 ఏం సెలక్షన్ అయింది అన్నారు. అయినా కానీ 5-6 నెలల బట్టి ఇదే మాట చెబుతున్నారు. అది కాక ఇటు రాజధానిలో రోడ్లు వస్తున్నాయి కదా, దీంతో అవసరం ఏముంది అన్నట్టు కొంతమంది అంటారు. కొంతమంది ఏమో వేస్తున్నాం అంటారు. ఒక్కళ్ళల్లా పాట పాడటానికి వచ్చిన దాఖలాలు లేవు. రేత్రి మటుకి గ్రావెల్ లారీల మటుకి తోలి తోలి శుభ్రంగా మా టాటర్లు కూడా ఒక బైక్ కానీ ఒక కారు కానీ ఎవరన్నా ఆఫీసర్ కూడా ఇటు నుంచి ఇటు నీరుకొండలో కాలేజీ ఉంది, ఆ కాలేజీ పిల్లలు ఇటు నుంచి సత్తెనపల్లి కాలేజీ నుంచి బళ్ళు వేసుకుని వస్తున్నారు. ఒక్కళ్ళు కూడా పోవటం రోజు పట్టం, ఏదో గాయాలు పెట్టుకొని ఇంటికి పోవటం, తల్లిదండ్రి అరవటం, ఇవన్నీ సమస్యలు ఎదుర్కొంటున్నాయండి ఈ రోడ్డు నుంచి. ఇక్కడ పరిమి నుంచి మోతాడ దాకా అసలు పావాతే కావట్లేదు.
హ్మ్.
మొన్న లారీ దిగబడితే ట్రాక్టర్ ఆటో ఈ కాలువలో పడిపోయినాయి.
హ్మ్.
ఇనుము లాగటానికి ట్రాక్టర్ వస్తే ట్రాక్టర్ రెండు కాళ్ళు ఇద్దరు చచ్చిపోయేవాళ్ళు. ఎమ్మటే దూకబట్టి కాస్త బయటపడ్డారు. దీన్ని మట్టి తక్షణమే రోడ్డు వేయాలని మేము కోరుకుంటున్నాం.
రెండు మాటలు మాట్లాడండి సార్.
రోడ్డు ఎలా ఉంది సార్ ఈ రోడ్డు?
రోడ్డు ఇదివరకు పాత రోజుల్లో డొంక రోడ్డు లాగా ఉంది కానీ ఇదేమి తారు రోడ్డు లాగా ఏం లేదు.
ఆ! ఈ రోడ్డు వెళ్ళడం వల్ల మీకు ఎలా ఉంది కారు ఇది?
రోడ్డు తప్పక వెళ్ళటమే కానీ మామూలుగా ఏమి అవసరానికి వెళ్ళటమే దానికి తప్పితే,
ఒకసారి కింద గుద్దుకోవడమే.
ఆ!
అవసరం కాదనుకుంటే దూరం నుంచి వెళ్ళటమే మంచిది తప్పితే ఇటు నుంచి వెళ్తే వేస్ట్.
ఇప్పుడు కూడా పొరపాటు పడి ఈ రోడ్డుకు రావడమే ఇల్లు.
అంతే అంతే.
ఎక్కడ ఇచ్చాడో కానీ పాపం తెలియక.
రోడ్డు అసలు పోవాది కావట్లేదండి.
ఆ!
ఇది బావాది కావట్లేదు రోడ్డు మొత్తానికి ఆడ టర్నింగ్ దాకా వాళ్ళు ఇబ్బంది బాగా అవుతుంది.
ఆ! హ్మ్.
జనం పడ్డారు, దెబ్బలు తగులుతున్నాయి.
ఎక్కడికెళ్ళద్ది ఈ దారి?
మాతోటికి వెళ్ళిద్దండి రోడ్డు, amravati road.
హుహు. Okay.